హాయ్ అండి. ఏ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అత్తమ్మా ఏం మాట్లాడుతున్నారు? అవునమ్మా, జరిగిన విషయం చెప్పింది. అంతా విన్న సిరికి నోటి మాట రాలేదు. అత్తమ్మా మీరు చెప్తుంది నళిని అక్క కోసమే కదా. అయినా అక్క ఎందుకు ఇలా చేస్తుంది? ఎదిగొచ్చిన పిల్లలున్నారు, అయినా బావగారికి ఏం తక్కువ అని కష్టపడుతున్నారు. వాళ్ళకంటూ ఇల్లు ఉండాలని మెల్లగా అన్నీ కొంటున్నారు కదా. అయినా అది మంచి పద్ధతి కాదత్తమ్మా. అది మీ అక్కకు తెలియాలమ్మా. నాకైతే ఏం చేయాలో అర్థం కావటం లేదు. అక్కడ చూస్తే నీ బావగారు కోపంతో రగిలిపోతున్నాడు. నళిని చేస్తున్న పనికి ఈ విషయం పోనీ వీధిలో పెట్టుకుని అరుచుకునేది కాదు. ఏం అరుచుకుంటాం అత్తమ్మా, పరువు పోతుంది. అక్క విషయం పక్కన పెడితే అసలు ఆ ఊర్లో బావగారు తలెత్తుకోగలరా? ఆ జ్ఞానమే కనుక ఉంటే ఇది ఇలా తయారవ్వదు కదా. మీ బావగారు ఆధారాలు ఉన్నాయి అంటున్నాడు, పెద్దల్లో తేల్చుకుంటాను అంటున్నాడు. ఏంటమ్మా పెద్దలు తేల్చుకోవటం అంటున్నావు అని చేతిలో ఉన్న లంచ్ బ్యాగ్ పక్కన పెట్టి అడిగాడు వంశీ. ఏంటండి ఈరోజు పని లేదా? లేదు బుజ్జి, పని వాళ్ళు హ్యాండ్ ఇచ్చారు, ఇంకా రేపే పని అంటూ సోఫాలో కూర్చున్నాడు. జరిగిన విషయం అంతా చెప్పింది. అంతా విన్న వంశీ షాక్ అయ్యాడు. అందుకేనా అమ్మా వాడు నిన్నటి నుంచి నిన్ను రమ్మంటున్నాడు. నాకు తెలిసిదంతా ఆ దుర్గమ్మ వల్లే అయ్యుంటుంది. మొన్న షాప్ ఓపెనింగ్ అప్పుడే వదినలో మార్పు చూసాం కదా, తను ఇలా తయారవటంలో తప్పు లేదులే. ఏంటో అన్నయ్య డబ్బు విషయంలో పడి వదిన పిల్లల విషయాలు పట్టించుకోలేదు. ఒక రకంగా ఇందులో అన్నయ్య తప్పు కూడా ఉందమ్మా. అదైతే నిజమే పండు, వాడు డబ్బు డబ్బు అంటూ ఉండి పెళ్ళాం ఏ దారిలో వెళ్తుందో కూడా గ్రహించుకోలేకపోయాడు. ఏం చేస్తామమ్మా, పరిస్థితులు ఎప్పుడు మనకి అనుకూలంగా ఉండవు కదా. నువ్వు ఇప్పుడు వెళ్తావా? అవునరా, అన్నయ్య పెద్దల వరకు వెళ్తాను అంటున్నాడు. అమ్మా ఈ విషయం ఏమీ చిన్న విషయం కాదు. నువ్వు అన్నయ్య వెళ్ళి పెద్దల్లో మాట్లాడినా అక్కడ ఉన్న దుర్గమ్మ తన మాటలతో ఎలా అయినా అందరినీ తన వైపుకి తిప్పుకొని చివరికి అన్నయ్య వదిని దూరం చేస్తుంది. కాబట్టి మనం ఒక పని చేద్దాం, పుష్పగారిని తీసుకొని వెళ్దాం. అమ్మా ఆవిడైతేనే మన తరపున మాట్లాడుతుంది, నీకు తెలుసుగా వంద మందికి సమాధానం చెప్తుంది, ఎవరిని నోరు ఎత్తనివ్వదు. మనం రెండు రోజులు అక్కడే ఉందాం, ఏమంటావు? నువ్వు చెప్పింది బాగుంది నాన్న, అలానే చేద్దాం. బుజ్జి బట్టలు సర్దు, నువ్వు కూడా వచ్చేద్దు, టాబ్లెట్స్ అన్నీ పెట్టుకో. అమ్మ నేను పుష్పగారికి విషయం చెప్పి తీసుకొని వస్తాను, మీ ఇద్దరు రెడీగా ఉండండి అని చెప్పి వంశీ పుష్పగారింటికి వెళ్ళాడు. అత్తమ్మ నేను బట్టలు సర్దుతాను, నువ్వు కూర్చో బుజ్జమ్మ, నేను సర్దుతానని కాంతమ్మ బట్టలు సర్దటం మొదలుపెట్టింది. సిరి వండిన వంటలన్నీ హాట్ బాక్స్లో పెట్టి మరో బ్యాగ్లో పెట్టి పచ్చళ్ళు కూడా పెట్టింది, ఎందుకైనా మంచిది అని.
సాయంత్రం షాప్ బయట కూర్చుని ఆలోచిస్తున్నాడు శ్రీను. ఏంటి అమ్మ మధ్యాహ్నం వస్తానంది, ఇంకా రాలేదనుకుని రోడ్ కేసు చూశాడు. ఫ్యామిలీతో పాటు పుష్పగారు రావటం చూసి షాక్ తిన్నాడు. ఎలా ఉన్నావు అన్నయ్య? ఎంతో ఆప్యాయంగా పలకరించాడు వంశీ. అంతే, అప్పటి వరకు ఒంటరిగా కూర్చొని బాధపడుతున్న శ్రీనుకి తమ్ముడు ఇటు మరదలు తల్లిని చూసేసరికి ఎక్కడ లేని ధైర్యం వచ్చింది. అప్పటి వరకు ఉన్న ఒంటరితనం ఒక్కసారిగా మాయమైనట్టు అనిపించింది శ్రీనుకి. వంశీని హత్తుకుని పలకరించాడు. ఏంటి శ్రీను ఎలా ఉన్నావు? బాగున్నాం పుష్పగారు, మీరెలా ఉన్నారు? బాగున్నాం, రండి లోపలికి అని అందరూ తను రెంట్కి తీసుకున్న ఇంట్లోకి తీసుకెళ్లాడు. ఇల్లంతా టైల్స్తో చాలా చక్కగా అందంగా ఉంది. షాప్లో ఉన్న డ్రింక్ బాటిల్ తెచ్చి అందరికీ ఇచ్చాడు. శ్రీను ఈ రోజుకి షాప్ కట్టే. పుష్పగారు ఎందుకు అలా ఉన్నారో అర్థం కాక అయోమయంగా చూశాడు. ఈ పూట కట్టే శ్రీను, మధ్యాహ్నం నుంచి షాప్ తీద్దు. సరే ఆంటీ గారు అని షాప్ కట్టేసి వచ్చి వాళ్ళ దగ్గర కూర్చున్నాడు. సిరి కాసేపు పడుకో, నువ్వు నీరసంగా ఉన్నావు కదా అంటాడు. సరే అత్తమ్మ అని సిరి లోపలికి వెళ్ళింది. పుష్పగారు షీటుగా శ్రీను చూసి, పెద్దల్లో పెడదామా లేదంటే మనకి మనమే తెలుసుకొని మీ ఆవిడికి బుద్ధి వచ్చేలా చేద్దామా? మీ ఇష్టం ఆంటీ, మీరు ఎలా అంటే అలానే చేద్దాం. మీ ఆవిడికి ముందు నువ్వంటే భయం, మీ కుటుంబం అంటే దడ రావాలి. పెద్దల వరకు వద్దు, నేనున్నాను కదా. ఇంకా సరోజ గారు అంటున్నారు కదా, ఆవిడని కూడా తీసుకెళ్దాం. అంతేకాదు అంటూ ఏం చేయాలో అన్ని విషయాలు చెప్పింది. అంతా విన్న అందరికీ పుష్ప చెప్పింది కరెక్ట్ అనిపించి తలూపారు. కాంతమ్మ, చెప్పు పుష్ప, ముందు మనం ఇద్దరం నీ కోడల దగ్గరికి వెళ్దాం పదా. సరే శ్రీను, వంశీ మీ ఇద్దరు ఇక్కడే ఉండండి అని చెప్పి ఇద్దరు కలిసి నళిని దగ్గరికి వెళ్ళారు. వేడి వేడి చికెన్ పకోడా వేసుకుని లొట్టలేసి తింటున్నారు దుర్గమ్మ నళిని. అమ్మమ్మ, మసాలా కారం అన్నీ బాగా కుదిరాయి, ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతున్నాయి తెలుసా, చాలా బాగుందనుకో పకోడీ. పని మీద వెళ్తుంటే సేటు గారే పిలిచి మరీ ఇచ్చారు చికెన్. కాదంటే ఎందుకని తెచ్చాను. బాగుందమ్మమ్మ చికెన్, సేటు గారు ఇచ్చిన చికెన్ కదా, ఎందుకు బాగుండదు, బాగుంటుంది, తినండి తినండి. తినటం మీద కావాల్సిందని లోపలికి వస్తూ అంది పుష్ప. పుష్ప కాంతమ్మని చూడగానే నళిని దుర్గమ్మ షాక్తో చూస్తూ ఉండిపోయారు. ఎలా ఉన్నావమ్మా నళిని, బాగున్నారా అందరూ? పలకరింపుగా అడిగింది కాంతమ్మ. బాగున్నామత్తయ్య, మీరెప్పుడొచ్చారు? తమరు సేటు గారి కోసం డప్పు కొడుతున్నప్పుడు వచ్చాం, నవ్వుతూ చురక వేసింది పుష్ప. ఆ మాటకి దుర్గమ్మ పుష్ప వైపు ఏగాదిగా చూసింది. పుష్ప వంటి మీద బంగారు దర్పం చూసి డబ్బున్న పార్టీ అని అర్థమై ఏం మాట్లాడలేదు. ఏంటి నళిని ఎలా ఉన్నావు? బాగున్నానాంటీ. శ్రీను ఎలా ఉన్నాడు? ఆ మాటకి నళిని ఏం మాట్లాడలేదు. ఏంటి నళిని, మీ ఆయన కోసం అడిగితే మాట్లాడకుండా మౌనంగా ఉన్నావు? అన్నీ తెలిసే అడుగుతున్నారా లేదంటే తెలుసుకుని అడుగుతున్నారా? తెలిసే అడుగుతున్నామో తెలియక అడుగుతున్నామో అంత కంగారు ఎందుకు దుర్గమ్మ? కంగారు కాదండి, మీరు చూస్తే పెద్దవారిలా ఉన్నారు, మీరైనా న్యాయం చెప్పండి. అసలు భార్యను చూసుకోవటం ఈవిడ గారి కొడుక్కి తెలుసా లేదా? కాంతమ్మను చూస్తూ గొడవకు సిద్ధమైంది దుర్గమ్మ. ఆ మాటకి కాంతమ్మ నోరు మెదపకముందే, భార్యను చూసుకోవడం వచ్చో రాదా పక్కన పెడితే నీ మనవరాలికి మొగుడుతో కాపురం చేసే ఉద్దేశం ఉందా లేదా? ఏంటి నా మనవరాల కోసం మాట్లాడుతున్నారు? అసలు నా మనవరాలు ఏ తప్పు చేసిందని శ్రీను గొడవ పెట్టుకొని వెళ్ళిపోయాడు. తనకు సాయం చేయడం లేదా? వండి పెట్టడం లేదా? లేదా కష్టపడి పని చేయటం లేదా? నీ మనవరాలు ఇవన్నీ చేయటం లేదని మేము అనలేదు కదా, తప్పు చేసింది అనలేదు కదా, ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు? శ్రీనుకు తోడుగా ఉండి నా మనవరాలు ఎంత కష్టపడుతుందో మీకు తెలియాలి కదా. అవునా? కష్టపడ్డం సంగతి పక్కన పెడితే అసలు నీ మనవరాలు మనసులో శ్రీను ఉన్నాడా, లేదంటే చికెన్తో పాటు డ్రింక్కి రెండు వేల నోటు ఇచ్చినా సేటు ఉన్నాడా? సూటిగా అడిగింది పుష్ప. ఆ మాటకి ఇద్దరు షాక్గా చూశారు. ఏంటి దుర్గమ్మ ఏం మాట్లాడడం లేదో చెప్పు, ఏదో అన్నావు కదా, ఇప్పుడు నిజానిజాలేంటో తేల్చుకుందామంటూ అసలు విషయానికి తెరలేపింది పుష్ప. ఏంటి నా మనవరాల మీద లేనిపోని అబండాలేద్దామని వచ్చారా? మీ శ్రీను కనుక పెద్దల్లో పెట్టానంటే దెబ్బ గిర్రున్న మనవరాల దగ్గరకు వస్తాడు తెలుసా? అబ్బా అవునా, పెద్దల వరకు అంటున్నావు కాబట్టి సాయంత్రం పెద్దల వరకు వెళ్దాం. సేటిచ్చిన డబ్బులతో చీరలు కొనుక్కోవటం, పొద్దున్నే సేటు కవర్లో ఏదో పెట్టి ఇవ్వటం, నీ మనవరాలు నిన్నటి నుంచి సేటుతో ఫోన్ మాట్లాడడం, అన్నీ పెద్దల్లోనే తేల్చుకుందాం. అప్పుడు పది మందితో నీ మనవరాలను చీ అంటారో లేదంటే శ్రీను చీ అంటారో తెలుస్తుందని పుష్ప అనగానే నళిని బిక్కు చచ్చిపోయింది. ఏవండి ఏంటండి నా మనవరాల మీద? ఏయ్ నోరెత్తావంటే నాలుగు చీరేస్తాను, పనికి మాలిందానా, నువ్వు అసలు ఆడదానివేనా మనిషివేనా అంటూ తన విశ్వరూపం బయటపెట్టింది. పుష్ప దెబ్బకి దుర్గమ్మ నోటికి మాట రాలేదు. చెప్పాలంటే భయం వేసింది. వయసులో పెద్దదానివి, సంసార విషయాల్లో మంచి చెడు చెప్పటం మానేసి మొగుడుండగా ఇంకో మొగుడిని చూసుకో అని నీ మనవరాలికి నోరు పోసి ఇద్దరిని విడదీయాలని చూస్తున్నావంటే అసలు నిన్నేం చేయాలి? నిన్నిద్దరిని నేను ఇద్దరిని విడదీయడం ఏంటి? కవర్ చేయటం మొదలుపెట్టింది. ఆ పుంక నువ్వేసే వేషాలు నీ మనవరాలు వేయాలా? ముఖానికి సిగ్గుసరం లేకుండా చికెన్ దొబ్బి తింటున్నారు అంటూ నళినికే చూసి, ఏంటి నళిని వేషాలేస్తున్నావు? ఏంటి అసలు ఏం చేద్దామని? శ్రీను నువ్వు కూడా మీ అమ్మలా తిరగబోతూ అవుదామనుకుంటున్నావా? పదునుగా వచ్చిన పుష్ప మాటలకి నళిని చెంపచెల్లుమనేలా చేసింది. చూడండి, పెద్దవాళ్ళు కదా అని ఏం మాట్లాడడం లేదు, కాస్త మాటలు జాగ్రత్తగా రానివ్వండి. దుర్గమ్మ మాటలకి పుష్పకి మరింత మండింది. నోరెత్తావంటే ముందు నిన్ను పోలీస్ స్టేషన్లో పెడతా. ఏంటి వెనుకున్న సేటును చూసి నీ ఇష్టం వచ్చినట్లు ఆటలాడదాం అనుకుంటున్నావా? నీతో పాటు ఆ సేటును కూడా జైల్లో పెడతాను. ఆ సేటు భార్య పేరు సుందరి. తన ఏ ఊరో తెలుసా? మా ఊరే. నేను కానీ సుందరి దగ్గర వెళ్ళి నీ కాపురంలో ఇలా దుర్గమ్మ నిప్పులు పోస్తుందని ఒక్క మాట చెప్పానంటే నిన్ను ఇక్కడికిక్కడే నిలువు నరికేసి పోగులు పెడుతుంది. ఎవరి దగ్గర నీ తెలివి చూపించాలనుకుంటున్నావు? మూసుకొని పక్కకు జరుగు, లేదంటే జైల్లో ఊషలు లెక్క పెట్టిస్తాను, ఏమనుకుంటున్నావు అని పుష్ప అనగానే దుర్గమ్మ నిలువెల్లా వణికిపోయింది. పుష్పం తక్కువ అంచనా వేసింది కానీ తన మాటలు బట్టి ఆమె చాలా మేధావి అని, పైకి ఎంత దూరమైనా వెళ్తుందని కిక్కురుమనకుండా గోడకి జారబడింది. సూటిగా నళిని కేసు చూసి, ఎదుగొచ్చిన పిల్లలున్నారు, ఇంకో మూడు సంవత్సరాలు అయితే నీ కూతురు పెద్ద మనిషి అవుతుంది. మొగుడు కాదని ఇంకొకరిపై మనసు పడ్డావంటే అసలు నీకు సిగ్గుందా లేదా? ఏంటి మాట్లాడవు? పెళ్ళైన దగ్గర నుంచి అత్తిల్లు కాపురం చేసింది లేదు, అత్తగారిని చూసింది లేదు. నీ ఇష్టం వచ్చినట్టు శ్రీనుని వెనక్కి తిప్పుకొని వాడిని గాలికి వదిలేసి ఇంకొకరితో తిరగాలని చేస్తే రెండు కాళ్ళు విరిచి పొయ్యిలో పెడతా. అసలు ఆడదానివేనా? నీకు మూడు పూట్ల తిండి పెట్టలేదా? లేదంటే నిన్ను గాలికి వదిలేసి తాగి తందనాలాడుతున్నాడా శ్రీను? చెప్పు. నిన్ను కాదని వాడు వేరేదాన్ని చేసుకుంటే అప్పుడు నీ బ్రతికేంటి? మౌనంగా ఉంటుంది నళిని. పైగా సిగ్గు లేకుండా చికెన్ పకోడీ బాగుంది అంటున్నావు. అసలు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు? ఏం మాట్లాడుతుంది నళిని? అప్పటికే పుష్ప మాటలకి సగం బిక్క చచ్చిపోయి లోపలే వణికిపోయింది. నీ ఆలోచనలు పద్ధతులు మారుతున్నప్పుడు ఇవి అన్ని రోజులు మౌనంగా ఉన్నా మీ అత్తగారి ఆలోచనలు పద్ధతి కూడా మారుతుంది. చెప్పు కాంతమ్మ, ఏం చేద్దాం? ఏం చేద్దాం అంటావేంటే పుష్ప, నా కొడుకును కాదని మరొకరిని చేసుకుందంటే ఇదేమి చిన్న విషయం కాదు కదా. అందుకే నేనైతే పోలీస్ స్టేషన్లో తేల్చుకుంటాను. అక్కడే న్యాయం ఏంటన్నది వాళ్ళే చెప్తారు. పైగా దుర్గమ్మ అంటుంది నా మనవరాలు ఏ తప్పు చేసింది అని. తప్పు చేసిందో స్టేషన్లోనే తేల్చుకుందామని కాంతమ్మ అనగానే దుర్గమ్మకు నళినికి భయంగా చూశారు. ఇంకా ఉంది.